కళ్యాణదుర్గంలో మీరు హోటల్ పెట్టాలనుకుంటున్నారా? అద్దెకు ఇవ్వడానికి హోటల్ రెడీగా ఉంది. కళ్యాణదుర్గం పట్టణంలోని అనంతపురం బైపాస్ రోడ్ ఒంటిమిద్ది గ్రామ సమీపాన రత్నాకర్ హై స్కూల్ ఎదురుగా 40 ఇంటూ 40 కొలతలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో హోటల్ పెట్టడానికి, హోటల్ అద్దెకి ఇవ్వడానికి రెడీగా ఉంది. సువిశాల పార్కింగ్ సౌకర్యం, హోటల్ పక్కనే వాటర్ ప్లాంట్ సౌకర్యంతో అద్దెకు ఇవ్వడానికి హోటల్ రెడీగా ఉంది. రెడీ ఫర్ కన్స్ట్రక్షన్, వంట రూమ్తో సహా అద్దెకు ఇవ్వటానికి కళ్యాణదుర్గం పట్టణంలోని అనంతపురం బైపాస్ రోడ్ ఒంటిమిద్ది గ్రామ సమీపాన రత్నాకర్ హై స్కూల్ ఎదురుగా హోటల్ అద్దెకు ఇవ్వటానికి రెడీగా ఉంది. కావాల్సిన వారు వెంటనే సంప్రదించండి. 9849802741, 8147088474. అతిపెద్ద 40 ఇంటూ 40 కొలతలతో వంట రూమ్తో సహా అద్దెకు ఇవ్వటానికి కళ్యాణదుర్గం పట్టణంలోని అనంతపురం బైపాస్ రోడ్ ఒంటిమిద్ది గ్రామ సమీపాన హోటల్ అద్దెకు రెడీగా ఉంది. రాత్రిపూట హైవే నందు అత్యధిక వెహికల్స్ వచ్చే ప్రాంతంలో మంచి హోటల్ బిజినెస్ చేసుకునేందుకు హోటల్ అద్దెకి ఇవ్వబడును. కావాల్సిన వారు వెంటనే సంప్రదించండి. 9849802741, 8147088474. కళ్యాణదుర్గం పట్టణం నుండి అనంతపురం బైపాస్ రోడ్ వెళ్లే ఒంటిమిద్ది గ్రామ సమీపాన రత్నాకర్ హై స్కూల్ ఎదురుగా ready for hotel for rent, కొలతలు 40 ఇంటూ 40తో అందుబాటులో ఉంది. నేషనల్ హైవే 544DD కళ్యాణదుర్గం అనంతపురం రహదారి కళ్యాణదుర్గం ఒంటిమిద్ది గ్రామ సమీపాన రత్నాకర్ హై స్కూల్ ఎదురుగా అద్దెకు ఇవ్వడానికి హోటల్ రెడీగా ఉంది. సువిశాల పార్కింగ్ సౌకర్యం, వాటర్ ప్లాంట్ సమీపాన గల హోటల్ అందుబాటులో ఉంది అద్దెకు ఇవ్వటానికి. కావాల్సిన వారు వెంటనే కింద ఉన్న ఫోన్ నంబర్లను సంప్రదించండి. రెడీ ఫర్ రెంట్ హోటల్, ఒంటిమిద్ది గ్రామ సమీపాన, కళ్యాణదుర్గం.